Welcome to Hit T V. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, certified financial planner and retired assistant general manager of S B I. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎస్ఐ SIP గురించి మనం చాలా సార్లు మాట్లాడుకున్నాము. SIP అంటే అందరికీ తెలిసిందే, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎప్పుడో అప్పుడు మనకు ఒక మంచి కార్పస్ వస్తుంది అని. కానీ ఇక్కడ ఒక అంటే SIP ఈ ప్రాసెస్లో మధ్యలో కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను SIP స్టార్ట్ చేశాను అనుకోండి, ఒక thousand rupees two thousand rupees S I P start చేశాను, సిక్స్ మంత్స్ బాగానే కట్టాను, సెవెన్ మంత్స్ SIP ఎందుకో నా బ్యాంక్లో డబ్బులు ఉండ లేవని, లేదంటే ఆ టైంకి ఆ సిచ్యువేషన్ బట్టి నేను SIP సెవెంత్ మంత్ వెళ్ళలేదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఇన్స్టాల్మెంట్ SIP మిస్ అవుతే ఏం జరుగుతుంది అనేది ఒకసారి చెప్పండి.
SIP ఒక ఉద్దేశంతో మనం స్టార్ట్ చేస్తాం. ఎవరైనా సరే ఇప్పుడు ఈ ఇవాళ రేపు దాదాపుగా twenty monthly more than twenty twenty one twenty three lakhs వరకు, ట్వంటీ త్రీ థౌజండ్ ల్యాక్స్ వరకు మనకు ఇవిపోతున్నాయి ఈ SIP. అటువంటి పాపులర్ ప్రోడక్ట్లో జనరల్గా ఏంటంటే ఒక పర్పస్ఫుల్గా ఒక గోల్ని సెట్ చేసుకుని మనం SIP స్టార్ట్ చేస్తాం.
అవును.
కానీ ఇన్ బిట్వీన్ మనం ఏం చేస్తామంటే దాన్ని చాలా క్యాజువల్గా చూసుకుంటాం. ఎలా తీసుకుంటాం? అది వెళ్తుందిలే, లేదా ఏదో ఒకటి పెట్టేసుకొని దాన్ని రెగ్యులర్గా వెళ్ళిపోతుంది అనే భ్రమలో ఉండిపోతాం. అనుకోని పరిస్థితుల్లో మనకేంటంటే over the period of time ఎట్లా జరుగుతుందంటే ఏదో ఒక టైంలో ఒక SIP స్లిప్ అయిపోతుంది. One or two is no problem. కానీ ఒకవేళ కనుక ఒకటి కంటే రెండు మూడు దాటితే ఆటోమేటిక్గా ఏఎంసీ దాన్ని టర్మినేట్ చేయొచ్చు.
ఓకే.
తర్వాత ఈసీఎస్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటే అది ఆగిపోవచ్చు. దీనికి ఇవన్నీ ఇవన్నీ పెనాల్టీస్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఏఎంసీ ఏ రకమైన పెనాల్టీ ఇంపోజ్ చేయదు, కానీ బ్యాంక్స్ పెనాల్టీస్ వేస్తాయి.
ఓకే.
మీ SIP కనుక మీ SIP కనుక డిఫాల్ట్ అయితే కొన్ని banks two hundred and fifty rupees నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు పెనాల్టీ వేస్తాయి, including in addition to G S T కూడా ఇంపోజ్ చేస్తాయి. అంటే సపోజు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ SIP ఒకటి ఈఏ ఈఎల్ మనకు ఈసీఎస్గా రిజిస్టర్ అయ్యి ఉందనుకోండి, ఆ ఫండ్ హౌస్ రిపీటెడ్గా అటెంప్ట్ చేస్తుంది అమౌంట్ తీసుకోవడానికి. సపోజ్ ఒక పది ఒక వెయ్యి రూపాయలు మీరు SIP రిజిస్టర్ చేశారు. SIP మీరు ఫస్ట్ టైం సపోజ్ ఫస్ట్కి వెళ్ళాలి, ఆ రోజు మీరు ఫండ్ మెయింటైన్ చేయకపోవడం వల్ల రిటర్న్ అయింది. ఆ ఫండ్ హౌస్ మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు మళ్ళీ రీట్రై చేస్తారు.
అదే
మళ్ళీ ఇంకో అప్పుడు కూడా డిఫాల్ట్ అయిపోయింది, మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తారు. అంటే మీరు టూ థౌజండ్ అంటే ఒక వన్ థౌజండ్ రూపీస్ SIP కోసం వాళ్ళు మూడు సార్లు కనుక ట్రై చేస్తే, if they are charging two hundred and fifty rupees penalty, bank నుంచి మీ దగ్గర నాలుగు సార్లు పెనాల్టీ పెండింగ్ పడుతుంది.
ఓకే.
అందువల్ల ఏమవుతుందంటే మీ సిబిల్ రేటింగ్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళు రికవర్ చేసుకోవడానికి ఇది ఉండదు.
అవును.
యాక్చువల్గా SIP డిఫాల్ట్ అవ్వడం వల్ల మీ సిబిల్ రేటింగ్ తగ్గదు, ఏ రకమైన ప్రాబ్లం రాదు.
కరెక్ట్.
కానీ మీకు ఈ పెనాల్టీ పెనాల్టీ రికవర్ చేసుకోవడానికి మెయింటైన్ చేయకపోతే, లేదు మీరు నెక్స్ట్ మంత్ SIP కట్టడానికి మీరు అమౌంట్ బ్యాలెన్స్ చేసినప్పుడు ఆ బ్యాంకర్స్ మీ ఈ పెనాల్టీని రికవర్ చేసేస్తాయి. అందువల్ల మీకు అన్ని రకాలుగాను నా లాస్ అయిపోతుంది.
కరెక్ట్.
ఒకవేళ ఇటువంటి సిచ్యువేషన్ వస్తే ముందుగానే జాగ్రత్త పడవలసిన అవసరం మీకుంది.
హ్మ్. చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నేనేమి లోన్ తీసుకోలేదు కదా, ఈఎంఐ బౌన్స్ అయితే పెనాల్టీ పడుతుందేమో కానీ SIP ఏఎంసీ ఎటువంటి పెనాల్టీ లేదు, కానీ బ్యాంక్ పెనాల్టీ చార్జెస్ ఉంటాయి ఇక్కడ. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇప్పుడు దీంతో పాటు సరే ఒకసారి జరిగింది ఓకే, ఒకవేళ కన్సెక్యూటివ్గా మళ్ళీ మళ్ళీ జరుగుతుంది, టూ త్రీ మంత్స్ జరిగింది అంటే ఏమవుతుంది?
టూ త్రీ మంత్స్ జరిగినప్పుడు ఏమవుతుందంటే యాక్చువల్గా వాళ్ళు టర్మినేట్ చేసేస్తారు ఆటోమేటిక్గా మిమ్మల్ని SIP దీని నుంచి స్ట్రీమ్లో నుంచి బయటికి. త్రీ మంత్స్ కొన్ని ఏఎంసీస్ ఏంటంటే త్రీ మంత్స్ కనుక కన్సిక్యూటివ్గా కనుక డిఫాల్ట్ అయిపోతే ఆటోమేటిక్గా మిమ్మల్ని ఆ దీంట్లో నుంచి ఎలిమినేట్ చేసేస్తారు.
ఆ! ఓకే.
అన్నీ చేయట్లేదు, బట్ కొన్ని కొన్ని ఫండ్ హౌసెస్ తీసేస్తున్నాయి అనమాట, to avoid all these income.
హుహుహు.
అందువల్ల ఏంటంటే it is better to మీరు ముందుగానే ఉంటే మీరు స్విచ్ చేసుకునే అవకాశం, లేదంటే యాక్చువల్గా మీరు పాస్ తీసుకునే అవకాశం ఉంటుంది. అప్ టు త్రీ మంత్స్ వరకు మీరు పాస్ తీసుకోవచ్చు. దాన్ని యూటిలైజ్ చేసుకొని మీరు ఈ పెనాల్టీస్ నుంచి మీకు మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆహ్, ఇలా మిస్ అయింది SIP అనుకోండి. ఒక ఒక రెండు ఎస్ఐపిస్ మిస్ అయినాయి. సో, లాంగ్ టర్మ్ ఏదైతే మనం ఒక గోల్ అనుకోని చేస్తామో ఇన్వెస్ట్‌మెంట్, ఆ లాంగ్ టర్మ్ గోల్ పైన ఈ SIP ఇన్‌స్టాల్‌మెంట్ మిస్ అవ్వడం వల్ల ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది?
చాలా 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 దారుణంగా మిజరబుల్గా ఉంటుంది.
హ్మ్.
Suppose if it is retirement plan అనుకోండి, మీరు లాంగ్ ప్లాన్కి వెళ్తారు. యాక్చువల్గా మనకు ప్రతి చోట గగ్గోలు పెడుతూ ఉంటారు. ఏంటంటే మనకేంటంటే ఫండ్ హౌస్ ఏమో ట్వంటీ పర్సెంట్ జనరేట్ చేసాం మా ఫండ్ అంటుంది, కానీ investor getting only eight to nine percent మాత్రమే. ఆల్మోస్ట్ బ్యాంక్తో సమానంగా బ్యాంక్ డిపాజిట్ ఈక్వల్గా వస్తూ ఉంటుంది.
అవును.
దీనికి రీజన్ ఏంటంటే in between during this course of investment period tenure వాళ్ళు మెనీ ఇన్స్టాల్మెంట్స్ డిఫాల్ట్ అయిపోతూ ఉంటారనమాట అనుకోకుండా. సంవత్సరానికి ఒకటైపోయినా సరే, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ రూపంలో చెప్తున్నాను, ట్వంటీ థర్టీ ఇయర్స్ ప్లాన్ చేసి రిటైర్మెంట్ ప్లాన్ మీరు స్టార్ట్ చేశారు, పదివేల రూపాయలు SIP అనుకున్నారనుకోండి, పదివేల రూపాయలు మీరు ఈ సంవత్సరం ఈ నెలలో ఒక్క నెల మీకు డిఫాల్ట్ అయితే దీని ఇంపాక్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మీ ఫండ్ జనరేట్ చేస్తే థర్టీయత్ ఇయర్కు మీకు నష్టపోయే amount six lakhs sixty two thousand, not ten thousand rupees మాత్రమే.
హ్మ్.
మీరేంటంటే క్యాజువల్గా తీసుకుంటారు, ఒక ఇన్స్టాల్మెంటే కదా పోయిందని, కానీ six lakhs sixty two thousand rupees a huge amount retirement కార్పస్లో మీకు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా మెనీ టైమ్స్ అయిందనుకోండి, you will not, me goal fulfil కాదు. మీరు గోల్ ఒక పర్పస్తో వెళ్తారు, ఆ పర్పస్ ఫుల్ఫిల్ కావదు. అప్పుడు మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది, దానికోసం మళ్ళీ వేరే చోట పరిగెత్తాల్సి వస్తుంది, ఫండ్ షార్టేజ్ వచ్చేస్తాయి. మీరు you have to depend on some other avenues అనమాట. వీటిని అవాయిడ్ చేయాలి అంటే you have to ensure your each S I P has to be successfully debited.
హ్మ్. సో, ఈ SIP మిస్ అవ్వడం వల్ల మనకు లాంగ్ టర్మ్‌లో ఇలాంటి ఫైనాన్షియల్ గెయిన్స్‌లో ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఏఎంసీలో మనం చూస్తాము సెలెక్ట్ చేసేటప్పుడు ఆహ్, past performance last five ఇయర్స్‌లో, ten ఇయర్స్‌లో ఇంత పర్సెంట్ వచ్చింది అని.
Yeah yes yes
సో, ఇదే ఇంపాక్ట్ అంటారా పర్సెంటేజ్ కూడా మారడానికి?
ఎగ్జాక్ట్గా ఇదే.
హ్మ్.
యాక్చువల్గా వీటి వేరే అంటే యాక్చువల్గా వీళ్ళు యాక్ట్- మనకు ఫండ్ హౌస్ నుంచి ఏ రకమైన ఇది జరగదు. ఫండ్ హౌస్ జనరేట్ చేసింది యాజ్ it ఈస్గా they presume ఇంత అమౌంట్ ఇలా ఉంటే కంప్లీట్గా ఈ పీరియడ్ అంతా రన్ అయితే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసేది జస్ట్ లైక్ చేయరు, కంప్లీట్గా ఒక స్ట్రీమ్ తీసుకునే చేస్తారు.
హ్మ్.
వాళ్ళది అన్ని క్యాలిక్యులేషన్ కరెక్ట్గా ఉంటాయి. కానీ మనకి ఎందుకు రావు అంటే మనం డిఫాల్ట్ అయిపోయి ఉంటాం. వాళ్ళు తీసుకున్న అంటే కొంత తేడా రావచ్చు, ఎంత ఒక point zero zero five percent point five percent రావచ్చు మ్యాక్సిమం.
హ్మ్.
ఎలాగంటే వాళ్ళు ఒక డేట్ ఫస్ట్ తీసుకున్నారనుకోండి, మీ S I P suppose middle of the month ఉందనుకోండి, ఈ వేరియన్స్లో అది మైన్యూట్ డిఫరెన్స్ రావచ్చు తప్ప అంతకుమించి రావు.
హ్మ్.
ఒకవేళ వస్తున్నాయి అంటే ఇటువంటి ఏదో అనర్థాలు జరిగి ఉంటాయి అని చెప్పేసి మనం గమనించుకోవాలి. ఒక ఒక ఇన్స్టాల్మెంట్ మీకు సిక్స్ ల్యాక్స్ వెనక్కి వెళ్ళిందంటే if you are preparing for ఒక టెన్ క్రోర్స్ ప్రిపేర్ అయ్యారనుకోండి, ఇట్లా ఇయర్లీ ఒక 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 ఇన్స్టాల్మెంట్ డిఫాల్ట్ అయితే వెళ్ళిపోతే మీకు టెన్ క్రోర్స్ కాదు కదా, you will be land at eight crores or so. But మీకు అప్పుడు కళ్ళు అప్పుడు కళ్ళు తె- తెరిచి ఏం చేసినా సరే చేసేది ఏమి ఉండదు.
హ్మ్. అవును.
You are you lost forever.
హ్మ్.
That is the situation.
Correct. మరి దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందంటారా?
దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇటువంటి ఒకవేళ అంటే యాక్చువల్గా మిస్ అయిన దాని గురించి చెప్తాను. మిస్ అవ్వడానికి ఏంటంటే మిస్ మీరు మీ కండిషన్స్ బాగాలేవు, లేదు మీరేంటంటే యాక్చువల్గా ఉత్సాహంగా వచ్చేసి ఏదో చేసేయాలి, నేను నాకు ఇది ప్రయారిటీ నాకు అదని చెప్పేసి ఏదో number of S I Ps miss load చేసేసుకోకూడదు మీ మీద.
హ్మ్. హ్మ్.
మీ కండిషన్స్ ఏంటి, how much you can spare per month, ముందు అవి అసెస్ చేసుకోవాలి. అంటే మీ ఫ్లో కరెక్ట్గా ఉందా, ఉంటే ఎంత పర్సంటేజ్ మీరు కా you can dedicate for this S I P అనేది డిసైడ్ చేసుకొని accordingly you have to plan.
హ్మ్.
ఒకవేళ నంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్స్ ఏదన్నా ఉంటే don't make it scattered throughout the month. ఏదో ఒక కన్సాలిడేట్ అమౌంట్ ఒక చోటికి కన్సాలిడేట్ చేసుకోండి. ఒక చోట అంటే ఏదో ఒక ఫస్ట్కో మీకు శాలరీ వచ్చిన వెంటనే శాలరీ వచ్చిన వెంటనే జనరేట్ చేయాల్సిన అవసరం అయితే ఏ రకమైన ఇబ్బంది ఉండదు. జనరల్గా ఏంటంటే ప్లాన్ అకార్డ్. అదే లాంగ్ పీరియడ్కి వెళ్ళేసరికి మీకు డిఫాల్ట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే ఏదో ఖర్చులో వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ముందుగానే సపోజ్ ఈ నెలలో ఏదో పర్టికులర్ ఎక్స్పెండిచర్ వస్తుంది, ఏదో ఫెస్టివల్ ఏదో వస్తుంది, ఇంకా వేరే రకంగా నాకు అవకాశం లేదు అనుకున్నప్పుడు మీరు ముందుగానే ఒక ప్లాన్ చేసుకొని అన్ని దాన్ని పాస్ చేసుకోవడం బెస్ట్.
ఓకే.
అలా కాదు లేదు వ- ఇన్ని number of installments, number of S I Ps అంటే ఒక కొంతమందికి ఏమన్నా వెయ్యి వెయ్యి చొప్పున పది ఉంటాయి.
అదే.
అలా కాకుండా ఆ పది కన్సాలిడేట్ చేసుకొని ఒకే ఎస్ఐపిగా చేసుకోవడం బెస్ట్.
హ్మ్.
ఎందుకంటే వాళ్లకు కంట్రోల్ ఉంటుంది, ఒక SIP ఫలానా రోజు అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి ఆ, కొన్ని రోజుల తర్వాత ట్యూన్ అయిపోతారు.
అవును. హ్మ్.
ఇలాంటి మెజర్ తీసుకుంటే they can safeguard themselves.
హ్మ్. సో మీరు చెప్పినట్టు ఆహ్, ఈ మంత్ ఏదైనా ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ మనకు వచ్చింది అనుకోండి, దాన్ని మనం పాస్ చేసుకున్నాము అనుకోండి, నెక్స్ట్ మంత్ ఎక్స్ట్రా ఫండ్ ఉంది. సో లాస్ట్ మంత్ కలిపి రెండు మనం SIP చేసుకోవచ్చా?
హా, ఎగ్జాక్ట్గా చేయొచ్చు.
మీరు అలా అనుకున్నప్పుడు, అలా మళ్ళీ మీకు ఫండ్స్ వచ్చినప్పుడు అది రీప్లెనిష్ చేసుకోవడం చాలా ముఖ్యం. మనం అనుకున్నాం కదా, ఎండ్లో వచ్చే లాస్ జరగకుండా ఉండాలి అంటే మీరు మిస్ అయిన ఎస్ఐపిస్ కూడా కట్టుకునే ఏర్పాటు చూసుకోవాలి. మీరు అదే ఫోలియోలో వెళ్ళి మీరు కట్టుకునే ఏర్పాటు ఉంటుంది, దాన్ని జనరేట్ చేసుకోవాలి. ఇంతే కాకుండా మీకు ఇన్కమ్ యాన్యువల్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి బై that way also మీరు స్టెప్ అప్ పెట్టుకొని స్టెప్ అప్ మోడ్లో మీరు చేసుకోవచ్చు.
ఓకే, సో చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేశారండి. ప్రతి ఒక్కరు కూడా SIP చేసే వాళ్ళకి మ్యూచువల్ ఫండ్లో ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీ సర్కిల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్తే అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.